నంద్యాల నియోజకవర్గం గోస్పాడు మండలంలోని సాంబవరం గ్రామంలో ఇటీవల కురిసిన అకాల వర్షాల వల్ల వరి పంట నష్టపోవడం జరిగింది. నేడు మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గోస్పాడు మండలం సాంబవరం గ్రామ రైతులతో కలిసి నష్టపోయిన వరి పంటను పరిశీలించడం జరిగింది. వెంటనే సంబంధిత అధికారులతో మాట్లాడి నష్టపోయిన రైతులకు న్యాయం చేయాలని కోరారు. కార్యక్రమంలో ఆయనతో పాటు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి పిపి మధుసూదన్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ గోస్పాడు మండల అధ్యక్షుడు రాజశేఖర్ రెడ్డి, జిల్లా వైఎస్ఆర్సీపీ మేధావుల విభాగం అధ్యక్షుడు రసూల్ ఆజాద్, గ్రామ వైసీపీ నాయకులు శంకర్ రెడ్డి, శ్రీను, రైతులు పాల్గొన్నారు.
మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి పేర్కొంటూ నంద్యాలలో మంత్రి ఉండి కూడా నియోజకవర్గంలో రైతులు అకాల వర్షాలతో పంటలు తీవ్రంగా నష్టపోతే వారికి ప్రభుత్వం తరపున ఎటువంటి న్యాయం చేయకపోవడంపై రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారని, పంటలు నష్టపోయిన ప్రతి ఒక్క రైతును ఆదుకోవాలని కోరారు. అనంతరం కౌలు రైతులు మాట్లాడుతూ దాదాపు 50 ఎకరాల పొలం కౌలుకు తీసుకొని ఎంతో కష్టపడి పంటలు వేసుకుంటే అకాల వర్షాల వల్ల పంట అంతా నష్టపోవడం జరిగిందని, ఇంతవరకు అధికారులు ఎటువంటి న్యాయం చేయలేదని వాపోయారు. ప్రభుత్వం మాకు న్యాయం చేయకపోతే ఆత్మహత్య శరణ్యమని ఆవేదన చెందారు.
అరే అరే పేద ప్రజల పెన్నిదయ్యి కదిలినాడు చూడు మన సింగారెడ్డి రవన్న. ప్రతిక్షణం ప్రజాసేవే లక్ష్యమంటూ కదిలే సింగారెడ్డి శిల్ప రవన్న. పేద ప్రజల పెన్నిదయ్యి కదిలినాడు చూడు మన సింగారెడ్డి రవన్న. ప్రతిక్షణం ప్రజాసేవే లక్ష్యమంటూ కదిలే సింగారెడ్డి శిల్ప రవన్న. పార్టీలకు అతీతంగా ప్రజల బాగు ముఖ్యమంటూ అర్హులైన పేదోళ్లకు అన్యాయం జరగకుండా, అర్హులైన పేదోళ్లకు అన్యాయం జరగకుండా ప్రభుత్వ పథకాలు ఎన్నో పక్కాగా అమలు చేసి బడుగు బలహీనులను చిరునవ్వుతో చేరదీసే, బడుగు బలహీనులను చిరునవ్వుతో చేరదీసే దేవుడల్లే సాయపడి ఆశాజ్యోతి అయ్యే మా జీవితాలు మార్చగా మా చీకటి బ్రతుకులల్లో వెలుగు నింపవచ్చే మాయన్న శిల్ప రవన్న. పేద ప్రజల పెన్నిదయ్యి కదిలినాడు చూడు మన సింగారెడ్డి రవన్న. ప్రతి క్షణం ప్రజాసేవే లక్ష్యమంటూ కదిలే సింగారెడ్డి శిల్ప రవన్న.
అలుపెరుగని ఆయుధమై దూసుకెళ్ళే రవన్న, పేదల బ్రతుకుల్లో నా దేవుడై వెలుగు నింపే, పేదల బ్రతుకుల్లో నా దేవుడై వెలుగు నింపే. జనం కొరకు ఎంతకైనా రణం చేయ కదిలినాడు, తండ్రి అడుగు జాడల్లో అడుగులో అడుగేసి కదిలే, తండ్రి అడుగు జాడల్లో అడుగులో అడుగేసి కదిలే. ఇచ్చిన మాట తప్పకుండా ఎమ్మెల్యే అవ్వగానే అన్నా మన రవన్న, నంద్యాల జిల్లాకు బ్రిడ్జిని తెచ్చిన ఘనత నీదే శిల్ప రవన్న. పేద ప్రజల పెన్నిదయ్యి కదిలినాడు చూడు మన సింగారెడ్డి రవన్న, ప్రతి క్షణం ప్రజాసేవే లక్ష్యమంటూ కదిలే సింగారెడ్డి శిల్ప రవన్న. వర్ధిల్లాలి సింగారెడ్డి రవన్న నాయకత్వం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై రవన్న. పేద ప్రజల అందరికీ ఇళ్ల పట్టాలు ఇవ్వబోతే గిట్టనోళ్ళు కోర్టు ద్వారా అడ్డంకులు కలిగిస్తే, గిట్టనోళ్ళు కోర్టు ద్వారా అడ్డంకులు కలిగిస్తే, ఆపాలని చూసినోళ్ల సవాళ్లను స్వీకరించి 3006 ఇళ్ల పట్టాలను పంచినావు, 3006 ఇళ్ల పట్టాలను పంచినావు. నంద్యాల అభివృద్ధికి అవసరమున్న చోట రోడ్డులు వేయించి గడప గడప తిరుగుతుంటే బ్రహ్మరథం పట్టే నంద్యాల ప్రజలంతా. పేద ప్రజల పెన్నిదయ్యి కదిలినాడు చూడు మన సింగారెడ్డి రవన్న, ప్రతి క్షణం ప్రజాసేవే లక్ష్యమంటూ కదిలే సింగారెడ్డి శిల్ప రవన్న. అరే పేద ప్రజలకందరికీ అండగా నువ్వున్నవన్నా, ఇంకెన్నిసార్లు ఎన్నికలొచ్చిన గెలుపు నీదే రవ్వన్న, ఎన్నిసార్లు ఎన్నికలొచ్చిన గెలుపు నీదే రవ్వన్న. రవ్వన్న అండగా మా వెంట ఉండగా సంతోషాలే నిండుగా ప్రతి ఇంట్లో పండగన్నా, సంతోషాలే నిండుగా ప్రతి ఇంట్లో పండగన్నా. అర్ధరాత్రి ఆపదొచ్చి తలుపు తడితే చాలు ఓయన్న మా రవన్న, నేనున్నా పద పదమని ముందు ఉంటవన్నా మాయన్న శిల్ప రవన్న. పేద ప్రజల పెన్నిదయ్యి కదిలినాడు చూడు మన సింగారెడ్డి రవన్న, ప్రతి క్షణం ప్రజాసేవే లక్ష్యమంటూ కదిలే సింగారెడ్డి శిల్ప రవన్న.